హలో అందరికీ, welcome to my channel. ఇవాళ అయితే పత్తి మందారం చెట్లు చూపిస్తున్నాను అనమాట. ఇవి మా ఇంట్లో రెండు ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఆకు కూడా చూసారా, పత్తిలాగానే ఉంది.
ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. దీన్నే పత్తి మందారం అంటారు, ఇంగ్లీష్లో cotton hibiscus or cotton rose అంటారనమాట. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, చాలా పెద్దగా కూడా వచ్చాయి. ఇది రోజులో 3 కలర్స్ మారుస్తుంది అనమాట. ఇదే ఇంట్రెస్టింగ్ పార్ట్ అనమాట. ఫస్ట్ మనం చూసాం కదా, మార్నింగ్ ఎలా ఉంటుందంటే ఒక 9-10 అలాగా వైట్ కలర్లో ఉంటుంది. ఆఫ్టర్నూన్ కల్లా ఇలా లైట్ పింకిష్ కలర్లోకి వచ్చేస్తుంది. 1, 2 ఆ టైం కల్లా ఈ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయి, రెండు పూసాయి అనమాట ఈసారి. సో లాంగ్ వీడియో చేశాను. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇదంతా మధ్యాహ్నం ఇలా ఉంటుంది. 4 to 5 ఇంకా ఆ టైంకి వచ్చేసేసరికి ఇంకొంచెం డార్క్గా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఇలాగా చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏ పువ్వు కూడా 3 కలర్స్ రాదు కదా, ఇది వస్తుంది. చాలా బాగుంది. మీకు ఎక్కడైనా దొరికితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.